సంతోష్ మంజా శెట్టి గారు గత పది సంవత్సరాల నుండి భివండిలో ఎన్నో సేవలు అందిస్తూ పనిచేస్తున్నాడు కాబట్టి అతన్ని ఇప్పుడు ఏదైతే అభ్యర్థిగా శివసేన అభ్యర్థిగా మహాయుతి అభ్యర్థిగా నిలబడ్డాడో, అదేవిధంగా పశ్చిమ విధానసభలో మహేష్ చౌగిలే గారు నిలబడ్డాడు. ఎప్పుడైతే యోగేష్ పాటిల్ నిలబడ్డప్పుడు అభినయతో కవినయ్ అన్నట్టు ఏదైతే నిదానం ఉండనో అదే విధానము ఇప్పుడు సంతోష్ మంజా శెట్టి గారికి అది అవసరం వచ్చింది. కాబట్టి కామత్ గారి నుండి పద్మనగర్ వరకు చిన్న పెద్ద లీడర్లు కాక ప్రతి ఒక్క సమాజము సంతోష్ అన్నగారికి సపోర్ట్ ఇస్తారు. కాబట్టి ఒకరి రెండు ఇద్దరు చీడ పురుగుల్లాగా ఏదైతే మా వికాస్ అఘాడి మా అభ్యర్థి అని చెప్పారు. కానీ అదేవిధంగా మహేష్ చౌగిలే అక్కడ నిలబడ్డాడు. అక్కడ మరి పోటీగా కాంగ్రెస్ తరఫున సమాజ్వాదీ ఎట్లా మించింది అంటే వాళ్ళ దగ్గర ఒక శృతి లేదు. శృతి లేనప్పుడు అటువంటి వారిని నమ్మద్దు. అందుకొరకు ఏదైతే బటేగాతో కటేగా అయితే నారా ఉన్నది చూడు, అది కామత్ గారి నుంచి పద్మనగర్ దాకా మనందరికీ ఆ స్లోగన్తో నడుపుతూ మనందరము సంతోష్ మంజా శెట్టి గారు గెలిపించి అతని మొదటిసారి విధానసభకు పంపించాలని మీ అందరికీ తెలుగు వాళ్ళందరికీ కోరుచున్నాను.